అంటే అది అర్థము. దాని తర్వాత రెండో విధి ఏం చేస్తారు? యజ్ఞోపవీతం ధరిస్తారు. యజ్ఞోపవీతం అంటే ఏం అర్థం అంటే, మామూలుగా యజ్ఞోపవీతం అంటే గాన ఈ యొక్క ఇంద్రియ నియమం సంయమనం అంటే అన్ని ఇంద్రియాలు కూడా నీ కంట్రోల్ పెట్టుకోవాలి. యజ్ఞోపవీతం అంటే గాన మూడు దారాలు ఉంటుందన్నమాట. మూడు దారాలు వచ్చేసి సూక్ష్మ, స్థూల, సూక్ష్మ, కారణ, ఈ మూడు దేహాలకి ప్రతీక అన్నమాట. ఈ మూడు దేహాలు మనకు అందరికీ తెలుసు కాబట్టి స్థూల సూక్ష్మ కారణ దేహాలకు ప్రతీక. దాని తర్వాత ఈ యొక్క మూడు ముళ్ళు వచ్చేసి బ్రహ్మగంధి, విష్ణు గ్రంథి, రుద్రగంధి. బ్రహ్మగంధి అంటే శరీరమే నేనని భావన, విష్ణు గ్రంథి అంటే మనసు నేననే భావన, రుద్రగంధి అంటే మనసు నేననే భావన, వాక్ నేననే భావన. శరీరము, మనసు, వాక్కు. కాబట్టి ఈ అభిమానం అనే ముడిని వీడి ఎప్పుడైతే ఆత్మతత్వాన్ని గ్రహిస్తావో అప్పుడు మనకేమవుతుంది? నిద్రలోను అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి ఈ మూడు అవస్థలలో మనం ఎరుకగా.